నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు ప్రపంచ రంగస్థల దినోత్సవం. రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి కుటుంబము ఒక రంగస్థలమని, అందులో కుటుంబ సభ్యులే నటీనటులని పేర్కొన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలువుటద్దం రంగస్థలమని అన్నారు. రాయలసీమ రంగస్థల కళాకారులు వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. నటరాజస్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి నాటక రంగంలో విశేష ప్రతిభ కనపరిచిన కళాకారులు కెఎన్ రాజా, కప్సా పద్మనాభంలను ఘనంగా సత్కరించారు.
ప్రపంచ రంగస్థలి దినోత్సవం సందర్భంగా రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో ఈరోజు రంగస్థలి దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నాము.
సినీ రాజకీయ ప్రముఖులు ఒకనాడు రంగస్థల కళాకారులుగా రాణించిన విషయము గుర్తు చేశారు.
ముఖ్యంగా మన కుటుంబమే ఒక రంగస్థలం. దానిలో ఉన్న వారే నటీనటులు. వయసు మీరిన వారు చనిపోతూ ఉంటే మళ్ళీ కొత్త వారు పుడతా ఉంటారు. ఇదే రంగస్థలం, నాటకం. ముఖ్యంగా ఈరోజు ప్రపంచ రంగస్థల దినోత్సవం సందర్భంగా వివిధ నాటకాల్లో మంచి పాత్రలు పోషించిన విద్వాన్ కస్ కస్పా పద్మనాభం గారిని, అలాగే రాయలసీమ రంగస్థలి కార్యదర్శి కెఎన్ రాజా గారిని, అలాగే ప్రముఖ మిమిక్రీ ఆర్టిస్ట్ శాంబోల్ హరినాథ్ గారిని ఈరోజు సత్కరించుకొని వారికి ప్రపంచ రంగస్థల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశాము. ముఖ్యంగా ఒక దేశ సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు అందించేదే రంగస్థలం. ఈ సందర్భంగా రంగస్థల దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ మన భావి తరాలకు మన సంస్కృతి సంప్రదాయాలను ఈ నాటకాల ద్వారా తెలియజేయాలని, ఈరోజు ప్రముఖ సినీ హీరోలు కూడా రంగస్థల నటన నుంచే వచ్చిన వారు. అందువల్ల ప్రతి ఒక్కరికి రంగస్థల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కళా పోషకులకు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు రంగస్థల దినోత్సవం కాబట్టి, నేను రంగస్థల నటుని కాబట్టి అందరి కోసం ఒక మన సత్య హరిశ్చంద్ర పద్యనాటకంలోని ఒక పద్యాన్ని ఆలపిస్తాను. హరిశ్చంద్రుడా కాదు కాదు, వీరదాసుడా నేటి రాత్రి అంతయు వల్లకాటి ఎందు కావలి ఉండి ఉదయమునే ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కుండ నిండా కొత్త కళ్ళు నింపుకొని రమ్ము అని ఈ సురాభాండము నాకు ఇప్పించినాడు. అహో సురాభాండమా, నీవు కడు పూజ్యురాలు కావుననే విశ్వామిత్రుని సహాయ సంపత్తి చే విశ్వ విశ్వంబరాదేవికి ఆస్థానంబుగు మదీయ భుజపీటిపై ఇట్లధిష్ఠించున్నావు. ఇంకా త్వరపడి శ్మశాన వాటికే పోను. ఓ అంధకారం అప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారిని సైతము గుడ్డివాండ్రము చేయుచున్నది కదా ఈ అంధకారము. కలవారి ఇండ్ల లోపలి నిదానము నెత్త అరుగు దొంగలకు సిద్ధ.
శైలిని ఎంతో గొప్పగా బయటికి తీసుకొస్తున్నారు. కళాకారులు అనేవాళ్ళు చాలా పేదరికాన్ని అనుభవిస్తూ కూడా ఏ తిండికి లేకపోయినా కూడా కళలందు వారికి ఉన్నటువంటి తృప్తి అంతా ఇంత కాదు. సంపాదన ముఖ్యం కాదు, వారికి కావాల్సిన కళను ప్రోత్సహించడమే. ఇట్లా రావణ బ్రహ్మ కానీ ఇట్లా కొన్ని కొన్ని వేషాలన్నీ వేయడానికి, పేదవాళ్ళని ప్రోత్సహించడానికి ఇటువంటి గుండాల ఉపేంద్ర లాంటి గొప్ప వాళ్ళు వాళ్ళ సహకార సహకారంతో ఆ మహతి ఆధ్వర్యంలో ఎన్నో ప్రోగ్రాంలు నేను వారి సహకారంతో చేశాను. అంతేకాకుండా ఈ మలేషియా నుంచి కూడా వచ్చి డ్యాన్స్ ప్రోగ్రాం చేయించాను మలేషియాలో కూడా. అలాగే ఇక్కడ సింగపూర్లో మన ఏకపాత్రాభినయం రావణ బ్రహ్మ నిత్య పురు నిత్య శివపూజ దురంధరుడు, లంకా సామ్రాజ్య పురంధరుడు, సమస్త దేవదానం మణి మకుటాయమాన సుంబర్ గంభీర కుంభిని దగును ఈ దశకంఠుడికి పరాభవం కళ్ళ అహో దిక్ దిక్ రావణ నీకు మరణమే శరణు. మధుపానం చే మత్తెక్కి తైతక్కలాడు ఒక్క మనుజైన సురునినెక్కడా చల్లవే విలువచిని నల్లవాడు. శంకర నువ్వు భక్త ద్రోహివి.
ఖ్యాతిని మనం ప్రపంచ దేశాలు కూడా చాటి చెప్తున్నామంటే ఆ అంతా ఆ యొక్క రంగస్థల దినోత్సవం సందర్భంగా ప్రపంచమే ఒక వేదికగా తీసుకొని ఆ యొక్క ప్రపంచ స్థాయిలో మరి ఎన్నో దేశాలు కూడా ఈ ప్రపంచ రంగస్థల దినోత్సవం జరుపుకోవటం ఎంతో మహోన్నతమైనటువంటి ఆశాభావాన్ని తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా కళాకారులు ఎదగాలి, అందులో రాణించాలి, ఆర్థికంగా పరిపుష్టిగా బాగా ఎదగాలి. ఎందుకంటే ఎప్పుడూ కళలు ఉచితంగా ప్రదర్శిస్తూ ఉంటే, ఉచితంగా నటిస్తూ ఉంటే వాళ్ళ పాప వాళ్ళ కుటుంబ పోషణ కూడా చాలా భారంగా ఉంటుంది. పోషించి ప్రభుత్వం తరపు నుంచి రావాల్సినటువంటి అనేక సంక్షేమ దినోత్సవం సందర్భంగా ప్రతి నటుడికి మహోన్నతమైన అందరికీ కళాకారులకి ప్రతి ఒక్కరికి.